Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వాలు విద్యా వైద్యాన్ని ప్రజలకు ఉచితంగా అందించాలని కరీంనగర్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి పేరాల మానసారెడ్డి అన్నారు. గురువారం నగరంలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఇతర రాష్ట్రాలలో అందిస్తున్న పథకాలను తెలంగాణలో కనీసం పరిచయం కూడా చేయకపోవడం బాధాకరమన్నారు.
నమస్కారం, నా పేరు మానస, నాది సైదాపూర్ మండల్ బొమ్మకల్ గ్రామం, మన కరీంనగర్ జిల్లా నుండి. ఈరోజు నేను మీ ముందుకి మన కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా వస్తున్నాను. నేను ఈరోజు మీ ముందుకి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. నా బాల్యం నుంచి నేను ఎదుర్కొన్న సమస్యలు అవ్వచ్చు, ఈరోజు నా ఊరు నేను ఎదుర్కొంటున్న నా భూమి సమస్య అవ్వచ్చు, నేను ప్రజల ముందుకు తీసుకొస్తున్నాను, నా సమస్యల గురించి నేను పోరాడుతున్నాను. కానీ నా ఒక్క సమస్యతోనే నేను ముందుకు వస్తే నాకు ఎంతోమంది ఎన్నో ఊర్ల నుంచి ఎన్నో ప్రాంతాల నుంచి వారి వారి సమస్యలతోని నా ముందుకు రావడం అనేది జరిగింది. నాకు మెసేజ్ రూపంలో, ఫోన్ రూపంలో మీరందరూ నాకు మీ సమస్యలు తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క సమస్య దగ్గరికి నాకు వీలైనంత వరకు నేను వెళ్తున్నాను, దానికోసం కొట్లాడుతున్నాం. ఈరోజు ఈ సమయంలో నేను ఈ డెసిషన్ తీసుకోవడానికి, ఇండిపెండెంట్గా మీ ముందుకు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఎంపీ అంటే ఎవరో తెలియలేని పరిస్థితిలో, మన అసలు ఒక ఎంపీ ఏం చేస్తారని తెలియలేని పరిస్థితిలో మన కరీంనగర్ జిల్లా ఈరోజు ఉండడం జరిగింది. చాలా బాధాకరం దానికి. కానీ అసలు ఒక ఎంపీ తలుచుకుంటే ఎన్ని ఫండ్స్ తీసుకురాగలుగుతాడు, ఎన్ని స్కీమ్స్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయగలుగుతాడు, ఎంత డెవలప్మెంట్ చేయగలుగుతారు. అందరూ కలిసి కూర్చొని వాళ్ళు డిస్కస్ చేస్తే, ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, అందరూ కలిసి కూర్చొని డిస్కస్ చేస్తే అసలు కరీంనగర్ డిస్టిక్ అనేది డెవలప్మెంట్లో ఏ స్టేజ్లో ఉంటుంది, ఎంత గ్రోత్ వస్తుంది, ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ యువతకి ఈరోజు ఎంప్లాయ్మెంట్ అనేది దొరుకుతుంది అనేది మేము చూపించాలి అని అనుకుంటున్నాము. అందుకోసం ఒక అవకాశాన్ని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. ఎందుకు అనంటే ఈ జనరేషన్ ఇప్పుడు అంతా ఎడ్యుకేటెడ్ జనరేషన్, మన యంగ్స్టర్స్ రావాలి, మనం క్లీన్ పాలిటిక్స్ అనే దాన్ని సపోర్ట్ చేయాలి డెఫినెట్లీ. ఎందుకంటే ఒక్కరు ఒక విధంగా మనకు క్లీన్ పాలిటిక్స్కి సపోర్ట్ చేయకుండా వెళ్తే ఎంతోమంది నష్టపోతున్నారు. దానివల్ల ఎవరికి అవేర్నెస్ లేకుండా పోతుంది. ఈవెన్ రైతులకు అవ్వచ్చు, వాళ్ళు వాళ్ళు పండించిన పంటకి ఈరోజు వాళ్ళు వాళ్ళ ధరను నిర్ణయించుకోలేకపోతున్నారు. మన స్టార్టప్స్, మన దగ్గర ఉన్న ఐడియాస్కి సపోర్ట్ లేకుండా పోతుంది. ఒక్క స్టార్టప్ రావడం వల్ల ఎంతో మందికి ఇక్కడ మన రీజన్లోనే మనకి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. బట్ దానికి కూడా సపోర్ట్ లేకపోవడం వల్ల అందరికీ నష్టమే జరుగుతుంది. జాబ్స్ చేసే వాళ్ళు, దూర దూర ప్రాంతాల్లో జాబ్స్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఇష్టం ఉండి చేయట్లేదు, చాలా కష్టంగానే చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అవకాశాలు లేవని చెప్పేసి వాళ్ళంత దూరం వెళ్ళడం జరుగుతుంది. ఇంతమందికి నష్టం జరుగుతున్నప్పుడు ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చాయో, వాళ్ళు మీకు ఏం చేశారో అనేది మీరే ఆలోచించుకోండి ఒకసారి. ప్రతిసారి ఓట్ చేస్తున్నాము, నేను మీలాగనే నమ్మి ఎంతో మందికి ఓట్ చేశాను. ఓట్ ముందు ఒక మాట, ఓట్ తర్వాత ఒక మాట అనేది ఉండడం జరిగింది. దానివల్ల పరిణామాలు ఏంటి, దానివల్ల ఎన్ని సమస్యలు సాల్వ్ అయ్యాయని నేను పర్సనల్గా చూశాను. ఈవెన్ మీరు కూడా చాలా కేసెస్లో చూసే ఉంటారు. మీ సమస్యలు కూడా ఎంతవరకు సాల్వ్ అయ్యాయని మీకు కూడా తెలిసే ఉంటుంది.
ఈ కులాన్ని, మతాన్ని, లేకపోతే కుటుంబ రాజకీయాల్ని లేదా డబ్బుతోని రాజకీయాల్ని కొనే పరిస్థితులకి ఇప్పటికైనా మనం స్వస్తి చెప్పకపోతే మన జనరేషన్తో పాటు అప్కమింగ్ జనరేషన్స్ మొత్తం సఫర్ అవ్వాల్సి ఉంటుంది. ఒక ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్ లాగా మనం ఆలోచించి ఎడ్యుకేషన్తోని ఏదైనా పాసిబుల్ అని మనం ఈరోజు ప్రపంచానికి చూపించే స్టేజ్లో మనం ఉండాలి. అందుకు ఒక స్టెప్ ఫార్వర్డ్ ఖచ్చితంగా తీసుకోవాలి. మీ అందరి తరఫున నేను ఈరోజు పోరాడుతున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ యూత్ బయటికి వచ్చి మనం ఏ చేంజ్ అయినా తీసుకురావచ్చు అని ప్రూవ్ చేయగలిగితే, ఒక్క పార్లమెంట్లో అది ప్రూవ్ అయింది అని అంటే definitely state wide, nation wide కూడా యంగ్ జనరేషన్స్ ముందుకు వస్తాయి. చేంజ్ అనేది ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది చాలా త్వరగా వస్తుంది. మన కరీంనగర్ అంటే చాలా అంటే చాలా పెద్ద పెద్ద సమస్యలకి సొల్యూషన్స్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యాయి. చాలా ఉద్యమాలు ఇక్కడ నుంచి మొదలయ్యాయి ఈ గడ్డ నుండి. అలాంటి గడ్డ మీద పుట్టిన మనం ఈ రోజు ఇంకో కొత్త ఉద్యమానికి రాంగ్ వేలో కాదు, చాలా పాజిటివ్ వేలో మనం నాంది పలకాలి. చేంజ్కి, ప్యూర్ చేంజ్కి, రియల్ చేంజ్కి మనం ఈరోజు స్వాగతం పలకాలి ఖచ్చితంగా. ఒకసారి మీరే ఆలోచించండి, మన వరకు ఏ సమస్య వచ్చినా మనం సాల్వ్ చేయగలుగుతామా లేదా అనేది మనకు తెలుసు. అది మనం ఒక పొజిషన్లో ఉంటే ఇంకా ఎక్కువ చేయగలుగుతాం అనేది కూడా మనకు తెలుసు. ఆ పొజిషన్ ఈరోజు మనకు రావాలి అని అంటే మనం ఈ కులానికి, కుటుంబానికి, మతానికి, డబ్బుకు ఎవరైతే ప్రియారిటీ ఇచ్చి రాజకీయాల్లోకి వస్తున్నారో వాళ్ళకి ఈరోజు మనం ఫుల్ స్టాప్ పెట్టకపోతే డెఫినెట్లీ సఫర్ అనేది మనకి, మన పిల్లలకి, అప్కమింగ్ కంప్లీట్ జనరేషన్స్కి వస్తుంది. ఈవెన్ మన పేరెంట్స్ ఈ రోజు 45-50 ఏజెస్ ఉన్నా కూడా ఈ రోజుకి వాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చింది? మన పేరెంట్స్ అంత కష్టపడుతుంటే చూస్తుంటూ ఆనందంగా ఎంతమంది ఉంటున్నాం, మనకు తెలీదా వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అనేది? అదే మనకి ఈ రోజు మంచి పొజిషన్ ఉంటే వాళ్ళు ఈ రోజు సఫర్ అవ్వాల్సిన పరిస్థితి ఉండేదా? ఈ ఏజ్ లో కూడా వాళ్ళని కష్టపెట్టాల్సిన అవసరం మనకు అంత దుస్థితి ఎందుకు ఉంది ఈ రోజు? ఒకసారి మీరే ఆలోచించండి. ఒక వాయిస్ నా నుండి నేను మీకు ఇస్తున్నాను. డెఫినెట్లీ మీ అందరి వాయిస్ రిటర్న్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. నేను ఆర్థికంగా అందరి రాజకీయ నాయకులు ఉన్నట్టు స్ట్రాంగ్ అయితే లేను. డెఫినెట్లీ భారీ భారీ మీటింగులు పెట్టి భారీ వేలో మీ వరకు వచ్చే అవకాశం కూడా నాకు ఈరోజు లేదు. చాలా తక్కువ టైం ఉంది అండ్ ఆర్థికంగా చాలా వీక్ ఉన్నాం మేము. కానీ మాకు ఉన్న దానిలో నా సేవింగ్స్ అమౌంట్స్తో నేను ఈ రోజు మీ ముందుకి కొంతవరకైనా రాగలుగుతున్నాను. నా ఓన్ అమౌంట్ పెట్టుకొని ఈ రోజు మీ ముందుకు వస్తున్నాను. దాని అర్థం నేను ఏదో ఆశించి వస్తున్నానని కూడా కాదు, ఒక ప్యూర్ చేంజ్ కోసం నేను ఈరోజు ఫైట్ చేస్తున్నాను. నా ఒక్క ప్రాబ్లమే అవ్వచ్చు, నా ఊరి ప్రాబ్లమే అవ్వచ్చు అని మీరు అనుకుంటే కాదు, చాలా ప్రాబ్లమ్స్ దాంతో ముడిపడి ఉన్నాయి. అంతకన్నా ఎక్కువ సఫర్ అయ్యే వాళ్ళు, ఎక్కువ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి కోసం మనం ఈరోజు కదలాల్సిన సమయం ఇది. ఖచ్చితంగా ఒక్కసారి ఆలోచించండి. మా ప్రొఫైల్ మొత్తం చూడండి మీరు.
క్యాలిబర్ ఉన్న క్యాండిడేట్ ఖచ్చితంగా యంగ్ జనరేషన్కి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని మీరు అనుకుంటే, డెఫినెట్లీ మీరు ఏ ప్లేస్లో ఉన్నా మీ వరకు ఎంత సపోర్ట్ మీరు ఇవ్వగలుగుతారో అంత సపోర్ట్ మీరు ఇవ్వండి. అంతవరకు మా వాయిస్ని మీ ద్వారా స్ప్రెడ్ చేయండి, వాళ్ళకి అవేర్నెస్ కల్పించండి. ఎందుకంటే ఒక ఎంపీ అనే పర్సన్కి ఎవరు ఓట్ చేయొచ్చు అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఈరోజు మన కరీంనగర్ ప్రజలు ఉన్నారు. సో ఒక ఎంపీకి ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ అని చెప్పండి. వాళ్ళ ద్వారా ఎన్ని లాభాలు జరుగుతాయి కూడా మీ వంతు కనీసం చెప్పడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా చేంజ్ తీసుకురావడానికి మాత్రం సపోర్ట్ చేయండి. మీ అందరినీ ఒక్కటే కోరుతున్నా, ఈ సపోర్ట్ మీ సపోర్ట్ ద్వారా యువత తలుచుకుంటే ఏదైనా పాసిబులే. మంచికి ఒక మంచి మార్పు కోసం యువత ఒక్క అడుగు ముందుకేస్తే దేశం కదులుతుంది అని ప్రూవ్ చేయాల్సినది మన కరీంనగర్ వాళ్ళు, మన పార్లమెంట్ నుంచే స్టార్ట్ అవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా మీ వాయిస్ని మా వరకు తీసుకురండి. మీ సహకారం ఖచ్చితంగా మాకు సపోర్ట్ రూపంలో అందించండి. Thank you so much.